నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఏ మొహం పెట్టుకొని మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి నిన్న మంత్రి జూపల్లి వెంట బాసరకు వచ్చారని, ఆయనకు బాసర అభివృద్ధిపై మాట్లాడే అర్హత లేదని బీజేపీ జిల్లా నాయకులు చిన్నారెడ్డి, బీజేపీ మండలాల అధ్యక్షులు సాయినాథ్ పటేల్, నవీన్, సిరం సుష్మారెడ్డి, లక్ష్మారెడ్డి, బైంసా పట్టణ అధ్యక్షులు రావుల రాము ప్రశ్నించారు.
మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై. రామారావు పటేల్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ
జై. నరేంద్ర మోడీ గారి
ఇక్కడ 6 నెలల కుక్కలు మరిగినట్టు 15 రోజుల క్రితం వర్షాలు పడితే తీరిక చూసుకొని, ముహూర్తం చూసుకొని టైంకి వచ్చి ఏదో పరామర్శల పేరు మీద తిరుగుతున్నారు. సరే, తిరిగి తిరిగి సంతోషం. ఇది పరామర్శలకే పరిమితం కాకుండా కనీసం కష్టాల్లో ఉన్న అన్నదాతను ఆదుకునేందుకు మీరు ఎంత నష్టపరిహారం ఇస్తామనేది ఈ జిల్లా నుంచి వెళ్ళిపోయేలోపు ప్రకటిస్తే బాగుంటుందని మేమంతా ఆశించినాం. కానీ ఏం జరిగింది? ఏదో వచ్చారు, అధికార దర్పం చూపించారు, తిరిగారు, వెళ్ళిపోయారు. ఇప్పటికైనా మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ జిల్లాలో నష్టపోయిన రైతాంగానికి ఆదుకోవడానికి మీరు ఒక నివేదిక ఇస్తే బాగుంటుంది. నష్టపరిహారాన్ని వెంటనే ప్రకటించి రైతులకు అందిస్తే బాగుంటుంది. రైతులను ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ ముధోల్ నియోజకవర్గ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి అందరికీ జై శ్రీరామ్. నిన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు నిర్మల్ జిల్లాలో పర్యటించి బాసర అమ్మవారి దర్శనం చేసుకొని జిల్లాలో పర్యటించారు. అయ్యా జూపల్లి కృష్ణారావు గారు, సంతోషం, ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చిన తర్వాత మీరు పర్యటనలు చేస్తున్నారు, కానీ హామీలు ఇస్తున్నారు, కానీ ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా కార్యరూపం దాల్చడం లేదు. దక్షిణ భారతదేశంలో ఏకైక అమ్మవారి క్షేత్రం సరస్వతి జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రాన్ని మీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టలేదు. గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల పాటు పట్టించుకోలేదు. ఈ జిల్లా నుంచి 10 సంవత్సరాల పాటు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఉన్నటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారు పట్టించుకోకపోగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు తమ కుటుంబం 40 సంవత్సరాలుగా ఈ ముధోల్ నియోజకవర్గం ఏలుతున్నప్పటికీ కూడా పెద్దగా అభివృద్ధి చేయకపోగా, అవకాశం ఉన్నప్పటికీ కూడా వడ్డించేవాడు మనవాడైతే ఏ వరుసలో కూర్చున్నా మనకు అందుతుంది, కానీ వడ్డించేవాడు పక్కనే ఉన్నాడు, కానీ కనీసం బుక్క పెట్టే బుక్క కూడా దొరకట్లేదు ఈ నియోజకవర్గానికి. ఈ అమ్మవారి జ్ఞాన సరస్వతి అమ్మవారిని పట్టించుకున్న దాఖలాలు లేవు. గత ప్రభుత్వం 100 కోట్లతో మాస్టర్ ప్లాన్ అమలు చేస్తా అని చెప్పింది. చివరికి 50 కోట్లు అన్నది, చివరికి 8 కోట్లు ఏదో తూతు మంత్రంగా రిలీజ్ చేసింది. తర్వాత 42 కోట్లు వెనక్కి వెళ్ళిపోయింది. 10 సంవత్సరాల పాటు టైం పాస్ చేసామా మీరు ఇప్పుడు కొత్త వేషం వేశారు.
ఏంటి పార్టీ మీరు ఓడిపోయారు, ప్రభుత్వం మారింది, మళ్ళీ అధికారం కోసం, పదవుల కోసం, కుర్చీల కోసం మీరు పార్టీ మారి పక్కన ఇన్ఛార్జ్ మంత్రి పక్కన కూర్చున్నప్పటికి కూడా మరి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే 10 ఏళ్లలో చేయలేదు. ఇప్పటికైనా అమ్మవారు మీకు జ్ఞానోదయం చేసినట్టున్నది. సరే, మించిపోయింది ఏం లేదు. మేము ఏం కోరుకుంటున్నామంటే అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం. మరి ఇప్పటికైనా కానీ మీరు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి అమ్మవారిని అభివృద్ధి చేయడానికి సహకరించండి. కేవలం మీ స్వార్థం కోసం కాకుండా అమ్మవారి కోసం పనిచేయండి. ఇంకో విషయం మీకు ఇక్కడ చెప్పాల్సుకుందాం, ప్రశ్నించేవాడు లేనిదే అభివృద్ధి జరగదు అనడానికి ఇక్కడ ముధోల్ నియోజకవర్గంలో పవార్ రామారావు పటేల్ గారి పనితీరే నిదర్శనం. ఎందుకంటే ఆయన గతంలో ఏం చెప్పాడు, మీరు బాసర అభివృద్ధి చేయకపోతే దసరా దీపావళి వరకు మీరు ప్రకటన చేయకుంటే మేమే పిచ్చమెత్తైనా కానీ గుడిని కడతాం, ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం అన్న తర్వాతనే మీలో కదలిక వచ్చింది. కానీ ఈ కదలిక కాగితాలకు పరిమితం కావద్దు. మాటలు కోటలు దాటుతున్నాయి కానీ పనులు మాత్రం గడప దాటట్లేదు. అందుకు ఈ బాసర డెవలప్మెంట్ ఆగిపోవడము, డెవలప్మెంట్ లేకపోవడమే నిదర్శనం. గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తర్వాత పెద్దగా అభివృద్ధి నోచుకోలేదు. ఇప్పటికైనా ఈ జిల్లాలో మీరు ఏ పార్టీలో ఉన్నా ఈ జిల్లా బిడ్డలు కాబట్టి ఈ బాసర టెంపుల్ పైన అభివృద్ధి కోసం కృషి చేయండి. భారతీయ జనతా పార్టీ తరఫున ఒకవేళ మీరు ఇంకా దీనిపైన మీరు ఇంకా ఇదే ఏదో టైంపాస్ చేస్తాం, గతంలో 10 ఏళ్ళు గడిచిపోయినాయి, ఇంకా ఇప్పటికే 2 ఏళ్ళు గడిచిపోయినాయి, ఇంకో 3 ఏళ్ళు టైంపాస్ చేస్తాం, హామీలు ఇస్తుంటాం, వస్తాం, మాట్లాడతాం, వెళ్ళిపోతాం అంటే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వారి యొక్క సైన్యం చూస్తూ ఊరుకోదు. మిమ్మల్ని ఎక్కడికక్కడ నిలదీస్తాం, ధర్నాలు చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం, ముట్టడి చేస్తాం. అవసరం వస్తే ఇంటింటి తిరిగి బిచ్చం అడిగి, మా రామారావు గారు ఆల్రెడీ చెప్పారు, ఆ దాన్ని కార్యరూపం దాలుస్తాం. ఇంటింటి తిరిగి బిచ్చం ఎత్తి రూపాయి రూపాయి జమ చేసి అమ్మవారి గుడిని నిర్మిస్తాం, అద్భుతంగా నిర్మించి చూపిస్తాం. ఇది మా రామారావు పటేల్ గారి సైనికుల తరఫున మేమందరం చెప్తున్నటువంటి మాట. ఇంకో విషయం, మీరు వర్షాల వల్ల పంటలు
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. నిన్న జరిగిన బాసర సమీక్షా సమావేశంలోని అసలు మా ముధోల్ అసెంబ్లీకి రావటానికి నీకు హక్కు లేదని నేను మాజీ ఇంద్రకరణ్ రెడ్డికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు గత 10 సంవత్సరాల నుండి మా నిర్మల్ జిల్లాలో మీరు బాసర అమ్మవారిని పట్టించుకోలేదు. వచ్చిన నిధులను కూడా కేటాయించకుండానే వెళ్ళిపోయినాయి. మీకు అన్నీ తెలిసి కూడా ఇప్పుడు మా మంత్రి గారితోటి పక్కన కూర్చుండి మీరు చేస్తామంటే మిమ్మల్ని ఎలా నమ్ముతారు? ఇంతకుముందే ఎలక్షన్లో మీకు ప్రజలు పక్కన పెట్టారు. పక్కన పెట్టినందుకు మీరు పక్కకు కూర్చోండి. ఇప్పుడు వచ్చి పాలనలో అందులో నడుస్తున్నటువంటి రాజకీయాలలో ఈ పార్టీ ఆ పార్టీలో చేరుకుంటా మీరు ఈ పనులు చేస్తాము అంటే అప్పుడు చేయలేని వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు? రైతులకు అప్పుడు కూడా నష్టపరిహారం ఇయ్యలేరు, ఇప్పుడు ఇస్తామంటున్నారు. ఇవ్వని ఎడల మా పవర్ రామారావు పటేల్ని మేము ఆయన తోడుంటూ మేము నిరాహార దీక్షలు చేపడతామని మా ముదోల్ అసెంబ్లీ నుంచి మండలాధ్యక్షులం అందరము కోరుకుంటున్నాము. మీరు ఇప్పుడు కూడా వసంత పంచమి అప్పుడు కూడా మీరు అక్కడ ఏం డెవలప్మెంట్ చేయలేరు. మా పవర్ రామారావు పటేల్ సైన్యంతో ముదోలు నుంచి ప్రతి మా బీజేపీ కార్యకర్తలు పోయి స్వచ్ఛ భారత్ చేసినాము. అప్పుడు మీరు ఎక్కడున్నారు? అప్పుడు ఎన్నో ఎన్నో లక్షల మంది కూడా భక్తులు వచ్చి అక్కడ దర్శనాలు చేసుకొని అక్షరాభ్యాసం పెట్టుకుంటే అక్కడ మా సైన్యం అంతా, మా రామన్న సైన్యం అంతా స్వచ్ఛ భారత్ తోటి క్లీన్ చేయడం జరిగింది. అప్పుడు కూడా పట్టించుకోలేరు. ఇప్పుడు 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 వచ్చి మీటింగ్లలో ఏదో చెప్తున్నారు, చెప్పినవి ప్రజలు నమ్ముతలేరు. కొద్దిగా మీరు ఒకసారి ఆలోచించండి. పక్కకు పెట్టిన వాళ్ళు పక్కనే ఉండండి. ఇప్పుడు మా పవర్ రామారావు పటేల్ ఇరిగేషన్ పైన, విద్య, వైద్యం పైన ఫోకస్ చేస్తూ ప్రతిపక్షంలో ఉంటూ కూడా ప్రతిదీ సాధిస్తున్నాడు. తన నైపుణ్యంతో, తన తెలివితేటలతోటి అన్ని ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తున్నాడు. శిలారం ప్రాజెక్టు ఒక సంవత్సరంలో పూర్తి చేసిన ఘనత మా పవర్ రామారావు పటేల్కి దక్కుతుంది. కాబట్టి ఇకనైనా మీరు అడ్డంకులు రాకుండా మీ పద్ధతిని మీరు మార్చుకోండి, లేకుంటే ఊరుకునేది లేదు. మా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరము రస్తారోకాలు చేసి నిరాహారాల దీక్ష చేస్తాం కంపల్సరీ. ఎందుకంటే మా అమ్మవారి గురించి అసెంబ్లీలో గొంతెత్తి చెప్పినటువంటి మా పవర్ రామారావు పటేలే ఇప్పటి వరకు ఎన్నోసార్లు గొంతు విప్పి మా అమ్మవారిని దక్షిణ భారతదేశంలోనే ఒకటే గుడి ఉంది, దానికి నిధులు ఇవ్వండి, డెవలప్మెంట్ చేయండి అని ప్రతిసారి గొంతు విప్పిన మా నాయకుడు ఉన్నారు. మొన్న సమీక్షలో కూడా ఆయన బిచ్చమెత్తన్నా కానీ నేను ఈ గుడిలో డెవలప్మెంట్ చేస్తానన్నాడు. అందుకోసమే ఇప్పుడు మీరు వచ్చారు. కాబట్టి మీరు నిధులు చక్కగా ఇవ్వకుంటే ఊరుకునేది లేదని మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాం. భారత్ మాతాకి.